నిన్నటి రోజు సాక్షాత్తు సింహాద్రిగుట్ట నరసింహాసింహస్వామి జాతర సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరు కావడం ద్వారా పూర్తిగా రోడ్లు లాక్ కావడంతో தடம்போரா 61 தெருவில் இருந்து பேசப்படுகிறது. அங்கே நடந்த இந்த संघटना டிரைவர் மற்றும் வாகனங்களுக்கு பொது போக்குவரத்து சேவைகளை கொண்டு வருகிறது. இதுல தான் வந்துட்டா. அடா குறிப்பிட்ட வாகனங்களுக்கு இது. முன்னோக்கத்தை ஏற்படுத்தி. ஆ. பாவி டான் నేను నాతో పాటు ముద్రను కూడా ట్రాఫిక్లో తీసుకోకపోయినా మేము అక్కడి నుండే నచ్చకుండా పుట్టబడిపోయి మా బ్యాక్ సైడ్ నేను

అది మీ రాజకీయ పరిపక్వత నిదర్శనంగా నేను భావిస్తున్నా అది చాలా తప్పుడు ఆరోపణ కాంగ్రెస్ పార్టీ పైన మాపైన ఏ సంత ఆరోపణలు ఖచ్చితంగా ఆ దేవుడి దర్శనానికి ఎవరిని ఎవరు ఆపలేరు ఆ దేవుడి దర్శనం కొరకు మనం పరిగెత్తి దర్శించుకోవడం తప్ప మనం మనకు మాగలు కాబట్టి ఖచ్చితంగా అందులో మేము మీరు అందరూ కూడా బాధ అంతగానే దేవదర్శనం చేయడం thank you